ఫ్రెండ్స్ అందరికీ ఈరోజు వచ్చేసి మన టమాటా చైన్లోకి అయితే ఫర్టిలైజర్ కరుణాకర్ అయితే రావడం జరిగింది. నాకైతే ఎంతో సంతోషంగా ఉంది, ఎందుకంటే కరుణ చెప్పినట్టు నేనైతే ప్రతి ఒక్క మందు వాడడం జరిగింది. సో నాకైతే హ్యాపీగా ఉంది. చైన్ అయితే ఫుల్ గ్రీనిష్గా ఉంది. నేను మొన్న ఫుల్ వీడియో చెప్పినట్టు అయితే మ్యాక్సిమం అయితే నాకైతే చెప్తున్నా కదా, మీరు చైన్ దగ్గరకు వచ్చినా సరే లొకేషన్ చెప్పినా ఆల్రెడీ ఇక్కడికి వచ్చినా సరే మీరు నాకు ఏం ప్రాబ్లం లేదు, ఎలాంటి ప్రాబ్లం లేదు. మీరు ఇక్కడికి వచ్చి చూసినా సరే ఏ కరుణ ఏంటి మొత్తం టమాటాలని మొత్తం చేసుకోతున్నట్టు నువ్వుగా?
అట్లా రమ్మంటే మంచిగున్నాయి, పిడికెడు పిడికెడు ఉన్నాయి ఒక్కటి. నువ్వు ఎవరు వచ్చినా సరే అంటే వచ్చిన వాళ్ళందరూ అంత తమారు చేను దొరికితే మొత్తం ఖరాబ్ అవుతుంది. అట్లా చూపెట్టు చూపెట్టు మొత్తం చూపెట్టు.
అట్లేం కాదు కానీ
ఏ మందులు వాడినావో చెప్పు ఒకసారి.
సో ఇగో దీనికి మొత్తం దారా క్రాప్ కేర్, మొత్తం ఫుల్ దారా క్రాప్ కేర్ నువ్వు ఇచ్చినే తీసుకున్నా కర్ణా నేను మొత్తం ప్రతి ఒక్కటి లేలే మొత్తం ప్రతి ఒక్కటి మన బ్రాండే వాడినా.
అసలు ఏ మందులు వాడినావో చెప్పు ఇవన్నిటికి. అంటే ఒకటే కంపెనీ వాడినావా ఇంకేమన్నా వాడినావా? నేను ఇచ్చే మళ్ళీ అవి ఎవరికైనా అమ్ముకొని మళ్ళీ వేరేటి తెచ్చుకున్నావా?
సూపర్ అంటే సూపర్ అనిపించింది నాకైతే, ఫుల్ సాటిస్ఫైడ్ ఉన్నా. పక్క పొంటి చేయను కంటే మన చైన్ హైలైట్ ఉంది.
ఒక్కటి చెప్పు, ఉన్నది ఉన్నమాట. నిజంగానే సంతోషంగా ఉన్నావా?
వీడియో టైం అయితే నిజంగా సంతోషంగా ఉన్నాను.
సంతోషంగానే ఉన్నావా?
ఓకే, ఫుల్ సంతోషంగా.
ఎవరైనా వాడచ్చు కదా కంపల్సరీ మందులు.
ఓ ఎవరైనా వాడచ్చు.